హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. పీతలు మొన్న ఒకసారి పీతల కూర పులుసు పెట్టాను మీకు, ఆల్రెడీ అందులో ఉంది. మళ్ళీ తెచ్చాడు. మే నెల, జూన్ నెల, జూలై నెలలోనూ వస్తాయండి. ఈ గుడ్డు పీతలు అంటారు. పీతలు అంటే ఎప్పుడూ వస్తాయి, అవి టేస్ట్ ఉండవు. ఈ టేస్ట్ చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ఇలా నేను కాసినట్టు ఒకసారి మీరు ట్రై చేయండి. జీవితంలో అయ్యి బాబోయ్ ఇలా కూడా వండొచ్చా అనుకుంటారు. రాదని కాదు, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా తెచ్చారు అక్కడే చేసేస్తారండి. ఈ కరిసేస్తాయి, మనం చేయలేం. పాగుతున్నప్పుడు పట్టుకునే వాళ్ళు చేయగలుగుతారు వీళ్ళు. కానీ అమ్మమ్మ వాళ్ళు చేసేవారు. అవి డొక్కలతో నొక్కేస్తే తేలు కుట్టినంత బాధ వచ్చేస్తటండి. అందుకని పీతల అమ్మే వాళ్ళు కొంత అలా డొక్కలు కట్ట తీసిమ్మంటే చేసేస్తారు. ఇవి మనం మన ఇంటికి వచ్చాక ముక్కల కింద కోసుకుని కడిగేసుకుని శుభ్రంగా పులుసు పెట్టుకోవాలి. పులుసు ఎలా పెట్టాలన్నా శుభ్రం చేశాక మీకు పెడతాం. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మాకు చాలా యూస్ఫుల్ అవుద్దండి, ప్లీజ్ అండి. ఓకే అండి, ఇది శుభ్రం చేశాక పులుసు ఎలా పెట్టాలన్నా మీకు పెడతాను. ఓకేనా అండి? స్టవ్ మీద బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, నువ్వుల నూనె అండి. అయితే వీడియోలోనే చెప్తుంది ఏంటి అనుకోకుండా, మేము వాడేది నువ్వుల నూనె వాడతాం. కొంచెం నాన్ వెజ్ కూరలకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చండి. సీజన్ వారీగా వచ్చే ఫ్రూట్స్ అయినా, ఇలాంటి పీతలైనా, పులస చేపలైనా సంవత్సరానికి ఒకసారి అలా తెచ్చుకున్నా బాగుంటాయి కదండి. కాస్ట్ కూడా ఈ గుడ్డు పీతలు ఎక్కువ రేట్ అండి బాబు. మామూలు పీతలు అయితే కొంచెం రేటు తక్కువ, కానీ ఇవి అయితే చాలా రేటు. పచ్చిమిరపకాయలు వేసుకుని ఇంకా వేసుకుని సింపుల్గా వండేసుకోవచ్చండి. పని ఉండదు పెద్ద. ఇవి చేసి తెచ్చేసుకుంటే కొంచెం కడుక్కునేటప్పుడే పీతలు కొంచెం జాగ్రత్తగా కడగట్టుకోవాలి. చేతులకి గుచ్చుకుపోతాయండి. కొంచెం పెంకుదంది, పెంకు చాలా గట్టిగా ఉంటుంది కదా. ఉల్లిపాయలు వేగాక పెడతాను ఇప్పుడు. చింతపండు పులుసులో ఉల్లిపాయలు ఎక్కువ పట్టవండి, తక్కువ వేసుకుంటే సరిపోతుంది అండి. పీతలు వేసేసుకున్నాను, నేను ముక్కల కింద కట్ చేసుకున్నాను. మీరు ఎప్పుడైనా పీతల కూర ఎలా వండుతారన్నది కామెంట్లో చెప్పండి. ఇప్పుడు కోళ్ళు ఎంత పెద్దవి ఉంటాయండి, కట్ చేసి ఇస్తారు వాళ్ళు మనకి. అయితే మనమే ఇంటికాడ ఏదైనా చిన్న రాయి ఉంటే దాంతో కొట్టేసుకుని చేసుకుంటాం. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటాయండి. ఇంట్లోకి ఎలా చేసుకుంటున్నాం కదా అనేసి మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మీకు పెట్టచ్చు అనేసి వీడియో చేస్తున్నాను. ఎలా ఉన్నదని కామెంట్లో చెప్పండి నాకు. ఆయిల్లో ఒక 5 నిమిషాలు అలా వేపేసుకొని కొంచెం పసుపు, కారం మీకు రుచి తగ్గట్టు వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఆడించి పెట్టుకున్న కారం, మా కూర కారం ఇది. ఓకేనండి. నాన్ వెజ్ కూరలో కొంచెం కారం గట్రా ఎక్కువ పడుతుంది. ఇదేముంది అందరూ చేసుకునేది అనుకోకండి, కానీ చాలా బాగుంటుందండి. ఇలాగా ఒక 5 నిమిషాలు నూనెలో వేపేసుకుని ఆయిల్లో టమాటా పేస్ట్ చేసి వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో అన్నది కామెంట్లో చెప్పండి నాకు. ఓకేనండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు. ఓకేనండి. పింక్ సాల్ట్ వాడుతున్నాను మేము, మీరు కూడా పింక్ సాల్ట్ వాడండి, ఎవరి ఇష్టం వాళ్ళదనుకోండి. ఇది ఇందులోనూ గరం మసాలా పేస్ట్, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయ, అల్లం నేను పేస్ట్ చేసుకు నాన్ వెజ్ కూరల్లో పెట్టుకుంటాను, అదే వేస్తాను. నాన్ వెజ్ కూరలకి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అదే వేస్తాను. ఇందులోను మీకు వేసేటప్పుడు మిక్సీ పెడతాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దగ్గర పడ్డాక కొంచెం మళ్ళీ మిక్సీ పెడతాం. ఓకేనా అండి. 10 నిమిషాలు అయిపోయిందండి. గసగసాలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ పేస్ట్ అండి ఇది. యాలకులు, లవంగి మొగ్గలు, దాల్చిన చెక్క, జీలకర్ర ఇవన్నీ చేసిన పేస్ట్ ఇది వేసేద్దాం. 10 నిమిషాలు అయిపోయింది. గ్రేవీ కూడా గసగసాలు పేస్ట్ మొన్నే గ్రేవీ కూడా 2 స్పూన్లు అండి, ఏకంగా కాదు గసగసాలు కూడా. ఈ గ్రేవీ కూడా బాగుంటుంది. ఇంకొంచెం దగ్గర పడిపోనిద్దాం. పిల్లలకి నచ్చినవి వండి పెడతాంలో ఆనందం ఇంకెందులోనూ రాదు కదండి. మీరు అంతే కదా, నాకు కామెంట్లో చెప్పండి. అంతకన్నా ఆనందం ఏముంటుందండి, అలా వండి పెడతాంలోనే ఉంటుంది మనకు ఆనందం, అంతే కదండి. ఇది కొంచెం దగ్గర పడిపోయాక లాస్ట్ వరకు చూడండి వీడియో, స్కిప్ చేయకండి. దగ్గర పడ్డాక ఎలాగున్నది మళ్ళీ మిక్సీ పెడతాం. ఓకేనండి. ఒకసారి చూద్దామండి. ఇలా ఉంటుంది, చిక్కబడిపోద్ది. పులుసు కూడా చిక్కబడిపోయిందండి. ఉండండి, పీత ముక్కలు ఎలా ఉంటాయి. కూరే టేస్ట్ సరిపోద్దండి బాబు, ఇది పీతలే అనుకోక్కర్లేదు, కూర కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నది కామెంట్లో చెప్పండి. స్టవ్ ఆఫ్ చేసేస్తా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. మీ ఇంట్లో మీరేం చేశారన్నది నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.